ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినము అనగా ఆ సెప్టెంబర్ నెల పదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు బుధవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినామన్న ఈ దిన మన ధ్యానాంశం విజయం ఇచ్చే దేవుడు, విజయం ఇచ్చే దేవుడు. దేవుని వాక్యం చదువుకుందామండి. మొదటి సమూయేలు గ్రంథం పదమూడో అధ్యాయం మూడు నాలుగు వచనాలు. యోనాతాను గెబాలోనున్న ఫిలిష్తీయుల దండును హతము చేయగా ఆ సంగతి ఫిలిష్తీయులకు వినబడెను. మరియు దేశమంతటా హెబ్రీయులు వినవలని సౌలు బాకా ఊదించాను. సౌలు ఫిలిష్తీయుల దండును హతము చేసినందున ఇశ్రాయేలు ఫిలిష్తీయులకు హేయులేరన్న ఇశ్రాయేలుకు వినబడగా జనులు గిల్గాల్లో సౌలు వద్దకు కూడి వచ్చిరి. దేవుడు తన పరిశుద్ధ వాక్యం దీవించునుగాక. దేవుని బిడ్డలారా, మీరు అంతా ఎలా ఉన్నారండి? మీ ఆరోగ్యాలు ఎలా ఉన్నాయి? మీ కుటుంబంలో అందరూ బాగున్నారా? మీకోసం ప్రతిదినం కూడా మేము భారంతో ప్రార్థన చేస్తున్నాం. ఈ వర్తమానం ప్రతిదినం కూడా వింటూ సబ్స్క్రైబ్ చేస్తూ, లైక్ చేస్తూ, షేర్ చేస్తున్న మా ప్రియులందరికీ ప్రభు పేట వందనాలు, దేవునికి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దేవుని బిడ్డలారా, దే మన దేవుడు గొప్ప విజయం దయచేసేటువంటి దేవుడిగా ఉన్నట్లుగా ఈ వాగ్దానాలు బట్టి, వచనాలు బట్టి మనం చూస్తున్నాం. ఈ యొక్క మొదటి సమూయేలు గ్రంథం పదమూడో అధ్యాయం మూడు నాలుగు వచనాలు, యోనాతాను గెబాలోనున్న ఫిలిష్తీయుల దండును హతము చేయగా ఆ సంగతి ఫిలిష్తీయులకు వినబడెను. మరియు దేశమందంతటా హెబ్రీయులు వినవలని సౌలు బోర ఊదించాను. యోనాతాను ఫిలిష్తీయుల దండును హతము చేయుట, రాజు సౌలు కుమారుడు యోనాతాను ఫిలిష్తీయులు ఆక్రమించుకున్న ఒక సైనిక స్థావరంపై దాడి చేసి దాన్ని ఓడించాడు. ఇది ఇశ్రాయేలు శత్రువులైన ఫిలిష్తీయులపై ఇశ్రాయేలు నుండి వచ్చిన ఒక ధైర్యమైన చర్య. దేవుని స్తోత్రములు కలుగునుగాక. ఫలితం మనం చూసినట్లయితే ఈ దాడి ఫిలిష్తీయులు రెచ్చగొట్టింది, వారి దృష్టిని ఇశ్రాయేలు వైపు మళ్లించింది. సౌలు బోర ఊదించినట్లుగా చూస్తున్నాం. యోనాతాను చేసిన పనిని ప్రచారం చేయడానికి సౌలు దేశమందంతటా బోర ఊదించాడు. ఈ చర్య ఇశ్రాయేలు అందరూ ఏకమై ఫిలిష్తీయులతో యుద్ధానికి సిద్ధ సిద్ధపడాలని సూచించింది. దేవుని స్తోత్రం. ఈ యొక్క నాలుగో వచనంలో మనం చూసినట్టయితే సౌలు ఫిలిష్తీయుల దండును హతం చేసినని ఇశ్రాయేలు అందరూ విన్నప్పుడు ఇశ్రాయేలు ఫిలిష్తీయులకు అసహ్యులైరి. కాబట్టి జనులు గిల్గాల్లో సౌలు వద్ద కూడిరి. ఫిలిష్తీయులకు ఆగ్రహాన్ని ఈ సమయంలో మనం చూస్తున్నాం. యోనాతాను చేసిన దాడికి సౌలే బాధ్యుడని ఫిలిష్తీయులు భావించారు. కాబట్టి వారు ఇశ్రాయేల్ పట్ల తీవ్రమైన కోపాన్ని పెంచుకున్నారు. ప్రజలు కూడుకున్నట్లుగా కూడా చూస్తున్నాం. ఫిలిష్తీయుల నుండి ముంచుకొస్తున్న ముప్పును ఎదుర్కోవడానికి ఇశ్రాయేల్ గిల్గాల్ వద్ద సౌలు దగ్గర గుమికూడారు. ఫిలిష్తీయుల దండుయాత్రకు వ్యతిరేకంగా ఐక్యంగా పోరాడాలనే సౌలు పిలుపుకి ఇది ప్రతిస్పందన. ఈ వచనాల్లో సౌలు కుమారుడైన యోనాతాను ఓ ఫిలిష్తీయుల సైనిక స్థావరంపై దాడి చేసి ఇశ్రాయేలు మొదటి శత్రువులకు వ్యతిరేకంగా ధైర్యాన్ని ప్రదర్శించాడు. మనం కూడా మన శత్రువైన సాతాన్ని, మన శరీరాన్ని, మా లోకాన్ని మనం జయించవలసిన వారు వింటున్నాం. మనం పోరాడేది శరీరంతో కాదని మరి ఆకాశ మండలంలో ఉన్నటువంటి ఆ మరి ఆ యొక్క దురాత్మ సమూహాలతో పోరాడుతామనే విషయాన్ని గుర్తించి మరి ఆనాడు సౌ యోనాతాను ఏ రీతిగా ఫిలిష్తీయుని యుద్ధం చేసిన వాళ్ళు జయించాడో మన ప్రతి పాపాను కూడా జయించాలి. మన శత్రువైన సాతాన్ని, శరీరాన్ని, లోకాన్ని జయించి జయశీలుగా ఉండాలని ప్రియ ప్రభు కోరుతున్నాడు. దేవుని బిడ్డలు, దే దేవుని వాక్యం మనం చూసినట్లయితే సౌలు కుమారుడు అయిన యోనాతాను ఒక ఫిలిష్తీయుల సైనిక స్థావరంపై దాడి చేసి ఇశ్రాయేలు మొదటి శత్రువులకు వ్యతిరేకంగా ధైర్యాన్ని ప్రదర్శించాడు. దీని ఫలితంగా ఫిలిష్తీయులు ఇశ్రాయేలు పట్ల ఆగ్రహం చెందారు. సౌలు ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని ప్రజలను సమీకరించి ఫిలిష్తీయులు దండయాత్రకు సిద్ధం కావడానికి గిల్గాల్కు పంపించాడు. ఇది ఒక ముఖ్యమైన మలుపు. దీని ద్వారా ఇస్రాయేల్ తమను తాము ఫిలిష్తీయులకు వ్యతిరేకంగా ఒక శక్తిగా నిరూపించుకోవడానికి సిద్ధపడ్డారు. ఏమాత్రం కూడా ఈ యొక్క హెబ్రీయులు ఇస్రాయేల్ ఏమాత్రం కూడా మరి శత్రువు భయపడలేదు. వాళ్ళు ధైర్య సాహసాలతో ముందుకు సాగారు. దేవుని బిడ్డ, దేవుని మన మనపై వచ్చేటువంటి శోధనలు, బాధలు, సమస్యలు, కష్టాలు, శత్రువు, రోగము ఏది వచ్చినప్పుడు కూడా మనం దేనికి భయపడాల్సిన పని లేదండి. మనము ప్రతిదీ కూడా జయించి జయశీలుగా ముందుకు సాగాలని ప్రియ ప్రభు కోరుతున్నాడు. ఇదే సమయంలో మనం చూసినట్లయితే ఆ మరి సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకుందరు. కొండ మీద ప్రసంగం ధన్యతలు యేసుప్రభు మాట్లాడిన మూడు ముఖ్యమైన స్వభావమే ఈ సాత్వికం. మన ద్వారా యేసు ప్రభు ప్రత్యక్షపరచబట్టుకు ఈ ధన్యత మనకు ఎంతో అవసరం. ఒకసారి సౌలు మరియు యోనాతాను కొంతమంది సైన్యంతో కలిసి తమ శత్రువులతో యుద్ధం చేయుటకు వేరు వేరు దిక్కుల్లో వెళ్ళారు. అప్పుడు యోనాతాను సైన్యం ఫిలిష్తీయులను హత్య చేసింది. తన కుమారుడు పొందిన విజయం తనదిగా భావించి సౌలు బాకా ఉదించాడు. మరి ఆ వార్త అంతటా వ్యాపించాడు. అవును, దేవుడు యోనాతాను ద్వారా ఇశ్రాయేలు విడిపించినను తన తండ్రి అయిన సౌలును గనపరచుటకు అతను ఎంతో ఆనందించాడు. నిజానికి అతనికి తన తండ్రిపైన ఉన్న ప్రేమ, భక్తి మరియు వినయం ఎంతో అద్భుతమైనవి. మనం మనం కూడా మరి మన తల్లిదండ్రులు మనం మనకి విజయాలను బట్టి వారు గర్వించే విధంగా మనం ప్రవర్తించాలని మరి యవన బిడ్డలకు నేను ఈ సమయంలో మరి నేను ఆ హెచ్చరిక చేస్తున్నాను. వాళ్ళకి తల్లిదండ్రులు ఆనందించే రీతిగా బిడ్డలు ప్రవర్తించాలని ప్రభు పేరట యవన బిడ్డలకు నేను మరి ప్రభు పేరట మీకు తెలియజేస్తున్నాను. నిజానికి తన తండ్రిపైన ఉన్న ప్రేమ, భక్తి మరియు వినయం ఎంతో అద్భుత అద్భుతమైనట్టుగా మనం మనం చూస్తున్నాం. యోనాతాను విజయం ద్వారా యోనాతాను ఇశ్రాయేలును విడిపించానని తన తండ్రి అయిన సౌలును గనపరచడానికి అతను ఎంతో ఆనందించాడు. మన తల్లిదండ్రులు వారు సంతోషించేటట్టు, ఆనందించేటట్టు తా మరి బిడ్డలైన వారు మరి ప్రవర్తించాలి. నిజానికి అతనికి తన తండ్రి పైన ప్రేమ, భక్తి మరియు వినయం ఎంతో అద్భుతమైనది. ఇది మనందరికీ ఎంతో మంచి పాఠం. దేవుని కృప వల్ల మీరు మీ జీవితంలో సాధించిన విజయాలను అవి మీ తల్లిదండ్రులు ప్రోత్సాహాలు కలిగి గ్రహించి వాటిని వారి పాదాల యొద్ద ఉంచాలి. దేవుని ఎదుట, తల్లిదండ్రుల ఎదుట వినయం కలిగి ఉండట దేవునికి ఎంతో ప్రీతికరమైనది. సాత్వికులే దేవుని దీవెన పొందాలి. ఆ రీతిగా చేయుటకు విజయం దయచేసే దేవునికి మనం మనం ఎంతగానో లోబడి ఆయనకి ఆయన ఎడల సాత్వికం కలిగి భయభక్తులు కలిగి ఉండటకు పరిశుద్ధాత్మ దేవుడే మీకు సహాయం చేయనుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించినాము నాయన. అవును నాయన, మాకు మాకున్నటువంటి శత్రువు అయిన సాతాన్ని, మరి లోకాన్ని, పాపాన్ని, శరీరాన్ని మేము జయించే వారంగా విజయం మరి ఇచ్చే దేవుడిగా మీరు ఉన్నట్లుగా మేము చూస్తున్నాం తండ్రి. ఆనాడు యోనాతాను ఏ రీతిగా మరి యొక్క ఫిలిష్తీయులు జయించాడో మేము కూడా మరి మా శరీరాన్ని, లోకాన్ని, పాపాన్ని జయించి జయశీలుగా ముందుకు సాగుటకు సాయం చేయండి నాయన. నీ స్తోత్రాలు చెల్లించుకున్నాం. ఈ వర్తమానం ప్రతిదినం కూడా వింటూ షేర్ చేస్తూ, లైక్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తున్న మా ప్రియులందరికీ దీవించి వారు రావాల్సిన దీవెనలు మెండుగా దయచేయండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలను కూడా బహుగా దీవించి మరొక సంవత్సరమైన దయాక్రీటైన బిడ్డలకు ధరింపచేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. వారి హృదయ వాంఛలు తీర్చండి. రోగులైన బిడ్డలపైన ప్రత్యేక కృప చూపించినాను. ఇప్పుడే కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మొదలు పాదంలో ప్రభ ప్రవహింపజేస్తున్నాను. ఈ దినాల్లో మరి జ్వరాలతో, డెంగ్యూ ఫీవర్స్తో, టైఫాయిడ్స్తో, మరి దగ్గు, రొంప, ఇంకా ఆయా వ్యాధులతో మరి బా బాధపడుతూ ఇంకా ఐసీఐలు మరి నాయన ఇంకా మరి ప్రమాదకర పరిస్థితుల్లో బిడ్డలు మీరు కనికరించి ఇప్పుడే నాయన కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని స్వస్థత, ఆరోగ్యం బిడ్డలకు ప్ర ప్రకటిస్తున్నాము నాయన. మా తండ్రిని స్తోత్రాలు, మీరే లేవనెత్తండి. అలాగే మా ప్రభు మరి ఏ కుటుంబాలు తమ ప్రియులు నిద్రించి మరణించి దుఃఖంలో వేదనున్నారు అటు వారికి కావాల్సిన ఆదరణ తెచ్చండి. స్వదేశ విదేశాల ఉద్యోగాలు లేకపోతే ఎప్పుడు పడితే ఎవరు బిడ్డలు యవన బిడ్డలకి ఈ నెలలో అద్భుతం జరిగించుకొని వారు అర్హత మించిన ఉద్యోగాలు వచ్చును గాక. వివాహం కాని యవన బిడ్డలకు ఈ నెలలో అద్భుతం జరిగించుకొని వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. ఈ దినమంతట్లోని బిడ్డల చుట్టూ మీరు రక్తకం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రాణాలు దయచేయమని మహిమ నీకే, ఘనత నీకే చెల్లించుకుంటే యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్నీను సహవాసము సదాకాలం తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.